పోసే టైం అయింది. బిడ్డల కారు ఇంకెవరప్ప బిడ్డలు? ఏం బావా కోసాన్ని కొరుకోండి బావా, నీకు బిడ్డలు అవుతారు కానీ యోగము లేక బాధపడతా ఉండవు.
సర్లే.
బిడ్డలు కావాలనుకుంటా ఉండవు. ఏం చేసేకి నీ చేతులు అవుతా ఉండలా. రెండు చేతులు రెండు కాళ్ళు ఎదిరిచ్చేమో లేచి నిలబడుకుంటావు, మళ్ళా పడిపోతా ఉండవు.
సర్లే.
నీకు బిడ్డల యోగము లేదు. మీకు అవుతారు బావా, టెన్షన్ తీసుకునే పని లేదు, అవుతారు, మీకు అవుతారు. కష్టం ఇది ఉంది మీకు, కానీ ప్రయత్నాలు కొన్ని తక్కువ ఉన్నాయి. రక్త కణాలు కాదు, ఇంటికా బిడ్డలే ఉన్నారు.
లేట్
మేలుకుంటే ఏమవుతుందో తనకలాడుతూ ఉండవు నువ్వు. అంటే మీరు కాదు బాధపడతా ఉండేది. అమ్మా, ఆహా, మీరేనా తల్లి?
ఏమమ్మా నీ రాజకీయ తల్లి
ఏమ్మా నీకు ఒకటే ఉంది
ఏమి స్వామి?
ఏంటిదా?
నష్ట్ల బిల్ల.
ఇంకెందుకు పెట్టుకుంటారు?
మా పక్క అంత రెండు రెండు పెట్టుకుంటారా?
ఏమో తెలుదు స్వామి.
సరే కానీ బాగుండవమ్మా.
బాగుండ స్వామి.
ఇంతకీ మేము ఎవరు తెలిసినా?
ఎవరు స్వామి?
ఆహా, మాది ఇదే చిక్కబల్లాపురం జిల్లా నంది గ్రామము.
తిరుమల నంది
నంది నువ్వు వచ్చినా మేము కనపడము, కుక్కలకు దిగులు పడేసి కొండెక్కే అంటాము.
కొండ
ఒక దినానికి వచ్చి 5 కుక్కలు కలుస్తామని దిగువ. కుక్కలకు దిగులు పడి కొండెక్కితే కొండ మీద కూడా నెమ్మదిగా లేను.
కొండ మీదకి వచ్చేసి ఆడ కనపడలేదే.
కోపం చేసుకుని ఒక దినానికి వచ్చి 9 కోట్లు కస్తాను పైన మాటల్లా, కింద కుక్కలకి పైన కోట్లకి దిగులు పడేసి చిక్కబల్లాపురం జిల్లా అవసరం లేదు, కోలారు జిల్లాకి వెళ్ళిపోవాలని చెప్పి ఇట్లా మెయిన్ రోడ్డు కైవారం రోడ్లో నడుచుకొని వస్తా ఉంటే తబలారి మన సౌండ్ పడి మీ వద్దకు వచ్చినాను. మీ పల్లె అవది, మీ పట్టణం అవది, మీ కాచికాచాలేమి, మీకు వచ్చిన కష్టాలేం తల్లి?
స్వామి, ఆడబిడ్డ సంతానం లేక బాధపడుతున్నాము స్వామి.
లక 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 లక. నీకు యోగం ఉంది తల్లి, ఆడబిడ్డ అయ్యా యోగం ఉంది. ఫస్ట్ మేము ఇట్లా బిడ్డలు అయినారు,
6 మంది స్వామి.
ఆవిడెట్లా అయిరే?
అప్పుడు అయ్యారు స్వామి. అప్పుడు అయ్యారు స్వామి.
అది ఎట్లా ఇది?
ఇట్లే మామూలుగా అయినప్పా.
ఇట్లా అంటారు.
ఆవిడేమన్నా దేవస్థానానికి ఎక్కడైనా పోయిటివా?
లేదు స్వామి.
అప్పుని గురించి అయినా అయిరా లేదా దేవుని గురించి అయిరా?
అప్పుడు గురించి అయ్యారు స్వామి.
ఆవిడ దేవుడు ఎక్కడ పోయిండా?
దేవుంత పరిహారం ఉండేవాడా?
ఉండేవాడు.
కానీ ఇప్పుడు అప్పుడు ఇంట్లో ఉన్నాడు, ఇప్పుడు దేవుని తగ్గిపోతా ఉండవు.
అవును స్వామి.
అప్పటికేమైంది? ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. కాదు తల్లి, ఏడ తల్లి నీకు బుద్ధి ఉండేది?
ఎన్నాళ్ళకి ఒకటే
ఎలా స్వామి?
నువ్వు చూచే పచ్చి పసుపు ఉన్నట్లున్నావు, అప్పుడు చూస్తే పూడుబాము ఉన్నట్లున్నాడు.
ఉండదా?
పూడుబాము పొగలంతా ఏం చేస్తుంది తల్లి?
మొన్న నాకు ఉంటుంది.
మొన్న నాకుతుంది. మొన్న నాకే టైం వచ్చినప్పుడు నీకు బిడ్డల అయ్యే యోగం లేదు.
అయ్యలే అదేమన్నా కానీ
బిడ్డలు కావాలంటే ఉల్లూరుకు పాము, ఉల్లూరుకు పాము కావాలా?
ఒళ్ళూరు పోవాలా?
ఇది పూడుబాము, ఏడ పండుకుంటా నిద్రపోతుంది.
దేవరపోతే అవసరం
జారిపోతే దిగులు పడుతుంది. సరిగ్గా తల్లి, ఆడు బాలు సంతానం కావాలని దేవుని కోసం పోతే బిడ్డలు అవుతారంట ఉండవు.
స్వామి. అవును స్వామి.
దేవుణ్ణి నమ్ముకుంటే బిడ్డలు కారు.
ఎలా?
దేవుణ్ణి నమ్ముకొని నేను ఇట్లా అయిపోయినది, కాయపట్లు వేసుకొని తిరుగులాడుతా ఉండేది.
సరే స్వామి.
దేవుణ్ణి నమ్ముకుంటే ఇట్లా ఎట్లయితే ఇట్లా అడుగు.
ఎట్లా స్వామి?
నేను మగబిడి కోసము సుమారు అంటే 15 ఏళ్ళు ఇంట్లో తపస్సు చేస్తే కాళ్ళ పైకి ఎత్తి తలకాయ కిందికి పెట్టి గోడకి నేను బిడ్డల కాల ఏమి చేయొద్దని చెప్పింది.
ఎవరు నువ్వా? ఏడికైతారా?
మా ఊర్లో ఒక పెద్ద అయిపో మాట చెప్పా, అప్పయ్యా నీకు మగబిడి కావాలంటే శబరిమలకి పోరా బిడ్డలు అవుతారు, నేను కూడా శబరిమలకి పోయా నాకు ఊర్లో బిడ్డలు అయ్యినే.
ఏమన్నా
ఒరే ఒరే పెద్దోళ్ళు చెప్పింది వినాలరా అని చెప్పింది. నేను అప్పటికే వాడే మాల వేసుకునిందే, బట్టలు తెచ్చిందే, బస్సులో పోతే లేట్ అవుతుంది అని చెప్పి నడుచుకొని వెళ్ళిపోతే,
ఏం బస్సులో మాట్లాడిపోతావు నువ్వా?
బస్కి ఇంకా ముందుగా పోతాడు.
నడుచుకొని పోతే నడుచుకొని పోయింది.
అయితే
ఆడ 3 దినాలు తపస్సు చేసి కాళ్ళ పైకి ఎత్తి తలకాయ కింద వేసి ఇసుకలా.
అదే సార్ అయిపోయింది కదా నడిచి నడిచా.
ఆవిడ మా ఆడవాళ్ళ గ్యాప్ వచ్చా, ఆవిడ మా ఆడవాళ్ళ గ్యాప్ వచ్చి నంబర్ అది ఫోన్ చేస్తే, ఏమండి బాగుండవు వాటి ఫస్ట్ క్లాస్గా ఉండా, నేను శబరిమలకి వచ్చి 2 నెలలు అయ్యాయి కదా, ఈ ఆళ్ళకి నీకేమన్నా ఊర్లో బిడ్డ గడ్డ ఆయన అంటే మా ఆడవాళ్ళకి మాట అడిగితే మా ఆడవాళ్ళకి మాట చెప్పా, ఓసి నీ గొంతలా గడ్డలేయా నన్నే, నువ్వు శబరిమలకి పోయిన 15 నాలుగే నాకు ఊర్లో బిడ్డ అయిపోయినా
ఏయ్ సరే స్వామి. ఎట్లా స్వామి?
మంచి పని అయింది ఎట్లా?
ఎట్లంటే ఇట్లా వాళ్ళు ఉంటారు కదా. నేను మాలేసుకొని నడుచుకొని పోయి కాళ్ళు చేతులంతా పోగొట్టుకునే పాటికి ఊర్లే ఇంటి ఇంకా బిడ్డలే, నా కాళ్ళు పోయా చేతులు పోయా నడుము పోయా, పిల్లలు మాత్రం ఎగరలాడుతా ఉన్నారు ఇంట్లో.
బాబా బాబా డోలు ఒకటి మేళం
ఒక నా కొడుకు నన్ను డాడీ అనేవాడు లేడు. ఏమరా అంటే ఒకడు తిరుమలప్ప అంటాడు, ఏమరా అంటే ఒకడు ఎల్లప్ప అంటాడు, ఏమరా అంటాడు ఏమన్నా అంటాడు.
ఓ డోలు ఒకటి మేళం పోయి వాసు తాపింది.
సరం పెట్టి ఎత్తుకొని తిరుగులాడుతూ ఉంటారు. అందువల్ల నా మాట విను, అప్పనికి మాలేసుకొని శబరిమల కంపించు, వారం లోపల పెట్టేటట్టుగా మా బావ చేతులు చెప్పిస్తా.
సరే స్వామి.
నా మాట వినమ్మా.
పానీ మా ఆయనకి రమ్మన్నా, మా నాయనకి ఒలి మీద వస్తుంది దేవుడా.
స్వామి వద్దు స్వామి.
బండి స్వామి
చూడు తల్లి, 5 నిమిషాలు మీకు చేయి చూడొచ్చునమ్మా.
సరే స్వామి.
చూడప్పా.
లక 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 లక. చూడమ్మా, ఆ తూర్పానికి మల్లుకొని కళ్ళు మూసుకొని నా హాద్యంకి ఒకసారి ముక్కో. ఇప్పుడు నీకు శరీరం ఎట్లయితా ఉంది?
శిరశలైతే స్వామి.
అది లెక్క. మనిషి అన్నకి ఎట్లుండాలన్నా ఇట్లుంటే ఏమవుతుంది? టైం ఎవడో అయిపోయింది.
నీ టైం అట్లా వస్తుంది చూసుకో తప్ప.
అందువరకే మనం ఉండము. వాళ్ళు మా తండ్రి గారు అట్లా వాళ్ళు గట్టి భోజనము మంచి భోజనం తిన్నారు కాబట్టి అన్నారు. మనం ఉప్మా ఉప్పిట్టి తింటా ఉండేవాళ్ళు, కైవారం తక్కువ పోయేపటికే నీడిపోయింటాం మనము. ఏమన్నా చూస్తా చూస్తా, నువ్వేం చేతులు ఆడబెట్టుకోండవా?
చేయి చూడే పాప.
తీసేయన్న చేతుల్లో. అమ్మ ఎట్లా కనపడతా ఉంది? ఏమో బిడ్డ పాప లేకుండా ఓ ఈ అప్పుకి ఏమన్నా వస్తుంది అప్ప. ఓ నీ సంచిలో నా మైకు అదేం ఫోన్ ఆడేసుకోండి బెల్లం దగ్గర.
అవును
అందరూ జేబులో పెట్టుకుంటే నువ్వు ఆడే పెట్టుకోండి.
మెల్ల వేసుకొని కిందకు
ఓహో, పైకి ఎగ తీసుకోబావు, జారిపోయిందే.
అది జర్ర జర్ర
పోనాడు పెట్టుకుంటే తప్పు.
వైబ్రేషన్
ఎవడన్నా జుమ్ అనేవాడు దానికి టుంగు రోగం వస్తుంది. సరే, 5 నిమిషాలు చేయి చూడ తల్లి. లక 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 లక.
అమ్మా స్వామి,
చూడమ్మా, అప్పుడు పొగలంతా ఎక్కడ పోతాడు తల్లి
రాజు పనులు పనిచేసేకపోతాడు స్వామి.
కదా? సాయంకాలం ఎంత బతుకు వస్తాడమ్మా?
10 గంటలకు వస్తాడు స్వామి.
భోజనం ఎంత బతుకు తింటాడు?
10 గంటలకే తినేస్తాడు స్వామి. తినేస్తానే పనుకునేస్తాడు.
పండుకునే ఎంత బతుకే?
తినేస్తానే పనుకునేస్తాడు స్వామి.
మళ్ళా బాగా తూగేస్తాడు.
తోగేస్తాడు స్వామి.
సెంటర్లో ఏమన్నా లేస్తాడా?
లేహలే స్వామి.
ఏమిటికేమో వాయిని చేసుకోండి పోయి. ఈత లేడేమో మా బావ, పొగలంతా మేలుకొనే ఉంటాడే. ఎద్దు లేటింటి పని, బండి బాటింటి పని, ఇట్లా వాళ్ళతో చేసుకొని చూసుకో ఉండమ్మ, బిడ్డలు అవుతారు. అయినా 5 నిమిషాలు చేయి చూస్తాను, కళ్ళు మూసుకొని మీ ఇళ్ళ దేవుడిని బాగా నిష్ఠంగా తెలుసుకో. కురు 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 కొండనాథుడు నా పాలయ్యా, ఎగువ తిరుపతిలో వెంకన్నడు, నా దిగువ తిరుపతిలో చిన్నరాజు, మంగళపాకలో ఆంజనేయుడు, మీ ఊరిలో ఏమి దేవుడో చెప్పరు గురుడా. నువ్వు నాకేను అవునని చెప్పు, లేదని చెప్పు.
స్వామి, అబ్బా స్వామి, అయ్యా ఏమండి?
స్వామి, నువ్వు స్వామినే లేకపోతే నాకు ఏం డౌట్ వస్తుంది.
వాడికి
కాదు
ఏమో స్వామి అంటే
ఎడిపోయింది
స్వామి, అట్లా సెంటర్లా వచ్చి కలిపెట్టేస్తే బిడ్డలు అవుతారా?
రుద్దుతాండవా?
రెండు చేపలు నువ్వు కళ్ళు మూసుకొని ఆడు ఉండు,
కళ్ళు మూసుకొని
అయిపోయింది ఉరువు అట్లా.
అమ్మకు బిడ్డలు అవుతారు.
అమ్మని అరిపిస్తా అంటున్నావు ఇంతవా?
నేను అన్నీ రెడీ చేసుకునేప్పటికీ నువ్వు లేచి నిలబడుకునేప్పటికీ నేను చల్లగా అయిపోతా ఉన్నాను. ఇంక అమ్మకు బిడ్డలు ఎట్లా ఇది?
సరే ఏమో చెయ్యి.
కూర్చుకో అమ్మా.
ఏం ఆపాల పెద్దామని
లక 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 లక.
అమ్మా ఏమండి?
వాడు చెయ్యంత
ఏమ్మా, ఇదేం లేడీస్ చేయలున్నట్లు లేదే, యావదో గట్టి పాదం ఇది. తల్లిదండ్రులు బతికలేదో, బాకలేకలో బతికలేదో, అన్నదమ్ములో బతికలేదో, కొడుకు వాడాలో బతికి
అబ్బా ఏమండి?
నాకేను అవునని చెప్పు, నేను లేదని చెప్పు.
అయ్యా అబ్బా ఏమండి?
ఆగము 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 ఆగము. ఏయ్,
యాడ ఆగమా?
నువ్వు కుసునుకో స్వామి, సెంటర్లో కలిపెడితే బిడ్డలవుతారా?
కా సమయం నా పైన అరుస్తాను, ఎందుకు వస్తానులే.
ఏమేర్లా ఆయమ్మని మాట్లాడుతా ఉండేది నేను.
సరే మాట్లాడు.
చూడు తల్లి, ఆవిడ్నికా చేయి రుద్దుతా ఉన్నాను, నీకేమనిపిస్తా ఉంది
అంటే రేఖలు కనబడక నువ్వు దుద్దుతాను చెయ్యి ఇంకే
స్వామి, నాకు శైలి అవుతుంది స్వామి.
కదా? నా పైన నీకు నమ్మకం లేకపోతే చింతామణి గవర్నమెంట్ హాస్పిటల్కి పోయి జయంతమ్మతో చెకప్ చేయించుకో. ఇవాళకి నీకు 6 నెలలు అవుతుంది.
నిజమా?
మనం చేయి పట్టుకుంటే అంతే.
సరే స్వామి.
ఒకరికి చేయి పట్టుకొని 8 ఏళ్ళు నీకు నాయనకింటి కుక్క ఎక్కడ తిరగలాడుతా ఉంది. నువ్వు నేను చేయి పట్టుకున్నా అనుకో, అప్పుడక్కడే అమ్మ ఇక్కడే 15 ఏళ్ళు నాయనకింటి ఉంటావు.
ఏమిటో
మా ఊరు దొమ్మాయి పెళ్ళమ్మ కిట్ట.
అయినా నీకు ఇంకా కొన్ని గండాలు కూడా తప్పైన తల్లి.
ఎట్లా స్వామి?
బాయిగండమో తప్పాయింది, మానిగండమో తప్పాయింది, బొసగండమో తప్పాయింది, గాడి గండమో తప్పాయింది.
స్వామి
లేకపోతేనో లేదని చెప్పు. టింగోయ్ అరే టింగోయ్ అరే టింగోయ్ అరే టింగోయ్ అరే టింగోయ్.
అయ్యా ఏమండి?
ఏంది టింగో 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 అంటున్నావా? ఏంది బిడ్డేటికి ఏమైనా చూడు స్వామి అంటే టింగో టింగో నా
టెన్షన్ తీసుకోవద్దు, అవుతుంది స్వామి. అమ్మకి ఫలం అయింది, బిడ్డ ఫలం అయింది.
ఏం పొలం అయిందా? అట్లా
నువ్వు కొంచెం కుక్క అక్కడ లేస్తా ఉంటావు ఒకడికొక తాకే.
ఏ అట్లా స్వామి, నేను కుక్క ఏమైనా
చూడు తల్లి, తల్లిదండ్రుల్లో వతికి లేదు, అన్నదమ్ములో వతికి లేదు, భార్య అక్క చెల్లెలో కూడా వతికి లేదు. నిజమంటే నిజమని చెప్పు, లేకుంటే లేదని చెప్పు. ఇప్పుడు నీకు కడుపులో ఏమైతావు తల్లి?
ఏమో మెదలాడుతాను స్వామి.
యా పక్క మెదులుతా ఉంది?
ఏడం పక్క స్వామి.
ఎడం పక్క మెదులుతా ఉందంటే ఆడబిడ్డే, కుడి పక్క మెదిలితే మగబిడ్డే. మగబిడ్డ పుట్టినా అప్ప ఎక్కడ పుట్టాడు? చూడు అట్లా పుడతాడు. అక్కడ కనుసూపు జాస్తి అయింది నీకు. అందరూ నన్ను చూస్తా ఉంటా, ఇప్పుడు నిన్నే చూస్తా ఉన్నాడు. ఏమి నిక్కరేసుకొని వచ్చిండవా? మళ్ళా మళ్ళా లేట్ అవుతుంది అని. బా ఎంత పొడవు ఉంది స్వామి నీకు నిక్కరా? నిక్కరే అంత పొడవు ఉంది. అవును, మళ్ళీ ఇంక అక్కడ పోకూడదేమో. సరే తల్లి, ఆరు బాల సంతానం కావాలంటే ధర్మస్థలం పోతే బిడ్డలు కారు, తిరుపతికి పోయినా కూడా బిడ్డలు కారు, ఎటు బిడ్డ ఎన్ని యాత్రలు పోయినా కూడా బిడ్డ కారు.
సరే స్వామి.
ఆ మహానుభావుని హాకిన మన కుండల్లా కానీ మనం అక్కడ పోయి పూజ చేస్తే బిడ్డల కారు. అయినా నాది ఒక మాట, కదిరి యాత్రలు పైన ఆ మహానుభావుడు కదిరి నరసింహస్వామి సన్నిధానంలో మీరు భార్య భర్తల సన్నీళ్ళు స్నానం చేసి ఆ మహానుభావుని కోవిల్లో పౌలించినా కానీ మహానుభావుడు కదిరి నరసింహస్వామి కాడబాల సంతానం ఇస్తున్నాడు తల్లి. అయినా నాది ఇంకా ఒక మాట, నేను నీకు 3 నింపుళ్ళు ఇస్తున్నాను.
సరే స్వామి.
ఒక నిమ్మ పండు తీసుకొని ఆకాశవాణికి భూదేవికి దిగదీసి పొద్దునే డ్రామా అయిపోయింది తెచ్చిన మీ రేఖల కింద నేను తొక్కేయి. ఇంకొక నింపుడు సంగలో పెట్టుకొని బస్ స్టాండ్ లేకపో, బెంగళూరు నీకు కదిరి ధనలక్ష్మి వస్తుంది. బస్సు వచ్చిన తచ్చినమే బస్సు ముందు నిలబడుకొని ఉత్తరానికి దక్షిణానికి దిగదీసి కుడికాల కింద కుడికేసుకుని తొక్కేసి బస్సు ఎక్కేయి, కదిరికి వెళ్ళిపో. కదిరికి వెళ్ళిపోయి నువ్వు నరసింహస్వామి దేవస్థానం ముందరికి పోవద్దు.
ఎలా స్వామి?
నరసింహస్వామికి నాకు అయ్యిల్లా మన పనగరాప జనం జాస్తి అయిపోయి నేను ఆయన ఇద్దరు కాట్లాడుకోవటమే, కుక్కను తొక్కినట్టు తొక్కేస్తాడు నన్ను తేరు కింద.
ఇలా సరే స్వామి. సరే సరే స్వామి.
అందువల్ల కోనేరు దగ్గర ఉన్నారు గుడికొకరకట్టు, అక్కడికి రా. నీళ్లు పారుతా ఉంటే పలసాగా చీరుకొంచెలు కొంచెం పైకి లాగెత్తుకో, నిమ్మ పండు తీసుకో, ఆకాశవాణి భూదేవికి దిగిది, ఉత్తరానికి దక్షిణానికి దిగిది మడిసి
కొత్తగా పెట్టుకో.
ఇప్పుడు మాట్లాడేది నీ మొగుడే అనుకుంటా.
నా మొగుడు కాదు స్వామి.
అట్లా వాడు కట్టుకొని ఏమని ఇట్లా అయిపోతాడు. నిమ్మ పండు తీసుకొని వాళ్ళు చెప్పినట్లు చేసుకోవద్దు. నిమ్మ పండు తీసుకొని మూడు డప్పులు కోసి నీ దేహానికి పూంచినా కానీ మహానుభావుడు కదిరి నరసింహస్వామి గనుమతులేటి ఆడబాల సంతానం ఇస్తున్నాడు. మీరు సంతోషంగా కదిరికి బయలుదేరాడు తల్లి.
సరే స్వామి.
అయినా ఇప్పుడు మాత్రం టైం చూస్తే 12 గంటలైంది. ఆ మహాతల్లి హక్కాయమ్మ ఈ లోకం నుంచి పరలోకం చేరుకునే టైము ఎవరైనా పొగిడిచ్చే వాళ్ళు ఉంటే.